నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి తనకు భద్రతను తగ్గించినటువంటి అంశం మీద హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ మీద కీలకమైనటువంటి ఆదేశాలు అయితే వచ్చాయి. ఏదైతే భద్రతకు సంబంధించి వెహికల్ ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించింది న్యాయస్థానం. ఆయన కోరినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనంతో పాటుగా ఆయన కోరిన భద్రతను తగిన భద్రతను కలిగించాలి అని హైకోర్టు ఆదేశ ఆదేశాలు ఇచ్చింది. మేము భద్రతను తగ్గించలేదు, ఆపలేదు, ఒక సిస్టమేటిక్గా భద్రత నడుస్తుంది. భద్రతకు సంబంధించి ఒక కమిటీ వేశాము, ఆ కమిటీ సూచనల మేరకు భద్రతను కల్పిస్తున్నాము అని చెప్పారు. అయితే మాజీ ముఖ్యమంత్రికి ఇచ్చే తరహాలోనే భద్రత కల్పిస్తున్నాము అని చెబితే గతంలో ఎంత భద్రత ఉండేది, మరి ఇప్పుడు ఎంత భద్రత ఉంది, ఏ విధంగా ఉంది అన్నటువంటిది సమగ్రంగా ఒక రిపోర్ట్ను న్యాయస్థానం ముందు మూడు వారాల లోపు సబ్మిట్ చేయాలని, అలాగే బుల్లెట్ ప్రూఫ్ వ్యవహారానికి సంబంధించి ఏ విధంగా ఉంది స్పష్టత ఇవ్వమని ఆదేశించింది. అయితే భద్రత కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని తేల్చి చెప్పింది న్యాయస్థానం. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఊరటైతే కలిగింది.